Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే, అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు వంటగది డీప్ క్లీనింగ్ అనమాట. వంటగదిలో సామాన్లు అన్నీ కూడా హాల్లో పెట్టేశాము. ఈరోజు సండే అనమాట. పిల్లలకి హాలిడే కాబట్టి వాళ్ళు కూడా కొంచెం నాకు హెల్ప్ చేస్తున్నారండి. అరుణు రేవతి ఇద్దరు కూడా వంటగదిలో ఉన్న సామాన్లన్నీ చిన్న చిన్నవి ఉప్పు కారాలు పప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకొని హాల్లో పెట్టేశారు. వంటగదిలో పేపర్లన్నీ కూడా నల్లగా అయిపోయాయండి. 3 డేస్ నుంచి అనుకుంటున్నాను క్లీన్ చేద్దామని చెప్పేసి, అలాగా పెండింగ్ పడిపోయిందనమాట. ఇంకా ఈ రోజు సండే కుదిరింది. అరుణ్తో అన్నారనమాట, వంటగది మొత్తం క్లీన్ చేయాలరా అని. సరేనమ్మా, నేను కూడా ఇంట్లోనే ఉంటాను కదా, హెల్ప్ చేస్తాను, పేపర్లన్నీ తీసేసి డబ్బాలన్నీ కూడా బయట పెట్టేసి ఇద్దరం కలిసి చేద్దాము అన్నాడు. ఇట్లాంటి వాటిల్లో అరుణ్కి బాగా యాక్టివ్గా ఉంటాడనమాట. కొంచెం క్లీనింగ్ విషయంలో నాకు ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తాడండి. ఇంకా ఇక్కడ ఇద్దరం కలిసి 2 బ్రష్లు పెట్టుకొని కిటికీలు అయితే క్లీన్ చేస్తున్నామండి. కిటికీలు కూడా జిడ్డుగా లైట్గా తుప్పు పట్టిపోయినట్టు అనిపిస్తూ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే కొంచెం బూజు అవన్నీ దులిపేసి తర్వాత లిక్విడ్ తయారు చేసామన్నమాట. కొంచెం బాయిల్ వాటర్లోనే సోడా ఉప్పు అలాగే లెమను కొంచెం సరుపు వేసేసి ఈ లిక్విడ్ తయారు చేసాము. అదైతే కొంచెం జిడ్డుగా ఉందనుకోండి, ఈ లిక్విడ్ని స్ప్రే చేసేసి ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత బ్రష్ పెట్టి కొట్టేస్తే నీట్గా అనిపిస్తుంది అని చెప్పేసి అలాగా లిక్విడ్ తయారు చేసాం. అదైతే వేడిగా ఉందని చెప్పేసి షెల్ఫ్లో పక్కన పెట్టేసాం. తర్వాత 2 పెయింటింగ్ బ్రష్లు తీసుకొని కిటికీలు దులుపుతూ ఉన్నామండి. పెయింటింగ్ బ్రష్లు కూడా నేను బూజు కోసమే సపరేట్గా పక్కన పెట్టేశానండి. పెద్దవి 2 తెప్పించుకున్నాను, అలాగే చిన్నవి 2 తెప్పించుకున్నాను అనమాట. సో అరుణ్కి అయితే ఒకటి చిన్నది ఇచ్చేసి నేను పెద్దది తీసుకున్నాను అనమాట. ఇవి కిటికీలు దులుపుకోవడానికి బాగా యూజ్ అవుతున్నాయండి. అలాగే డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, దోమలు ఈగలు రాకుండా మ్యాట్లు ఉంటాయి కదండి, సో వాటికి కూడా ఇవి డస్ట్ బాగా వచ్చేస్తుంది అనమాట దులిపితే. సో అందుకని చెప్పేసి ఇవి పెయింటింగ్ వాడకుండా, సో మా వారు అడిగారు కూడా పెయింటింగ్ బ్రష్లు ఉన్నాయా అని చెప్పేసి, లేవని చెప్పేసి ఇవి బూజుకు మాత్రమే సపరేట్గా పక్కన పెట్టేశాను. సో క్లీనింగ్ అప్పుడల్లా ఈ బ్రష్లు అయితే నేను యూజ్ చేస్తానండి. ఇంకా ఈరోజు 2 బ్రష్లు బయట పెట్టేసి ఇదిగోండి లోపల వైపు దులిపేశాను. ఇంకా బయట వైపు అరుణ్ నేను వెళ్ళనని చెప్పేశాడు. సర్లే అని చెప్పేసి ఇంకా నేనే వెళ్ళి దులిపేస్తూ ఉన్నాను అనమాట. షెల్ఫ్లో కూడా చీమల మందు అవన్నీ గీస్తాం కదా, చీమలు పట్టకుండా గ్రాసరీస్ పెట్టుకుంటాం కదా, సో డబ్బాలకి చీమలు పడుతున్నాయి అని చెప్పేసి పంచదార వాటికి ముందుగానే షెల్ఫ్లోకి చీమల మందు రాశానమాట. ఇంకా అవన్నీ కూడా పవర్ పోయిందండి. సో ఇప్పుడు మళ్ళీ చీమలు పడుతున్నాయి అనమాట. మళ్ళీ వేద్దాంలే నీట్గా దులుపుతున్నాం కదా అని చెప్పేసి శుభ్రంగా బ్రష్ పెట్టి కొట్టేసి కొబ్బరి చీపురుతో కూడా మూలల సాలలన్నీ కూడా నీట్గా దులిపేశానండి. దులిపేసిన తర్వాత ఒకసారి చీమల మందు కూడా రాసేస్తున్నాను. మళ్ళీ తర్వాత పేపర్లు వేసేసిన తర్వాత గుర్తొస్తుందండి ఒక్కొక్కసారి, అందుకని చెప్పేసి ఇంకా వెంటనే చీమల బల్పం తీసేసుకుని మొత్తం షెల్ఫ్లో అన్నీ కూడా రాసేస్తూ ఉన్నాను. సరుకులన్నీ నిండుకున్నాయండి. నిన్నే తీసుకొచ్చారనమాట. నిన్నే సర్దుకుందాం అనుకున్నాను కానీ ఇంకా క్లీనింగ్ పెట్టుకున్నాం కదా, కొన్ని డబ్బాలు ఖాళీ అయినవి కూడా ఉన్నాయి. అవన్నీ శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటిలో పోసేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ 1 మంత్ వరకు కూడా కదిలించే పని ఉండదు కదా. సో అందుకని చెప్పేసి అలాగా బ్యాగ్లోనే పెట్టేసి టైట్గా కట్టేసి ఉంచానమాట. వంటగది కిటికీలు తుప్పు పట్టడమే కాకుండా కొంచెం జిడ్డుగా ఉన్నాయండి. రోజు తాలింపు వేస్తూ ఉంటాం కాబట్టి ఆవాలు, జీలకర్ర ఇవి చిటపట్లాడినప్పుడు కొంచెం నూనె స్ప్రెడ్ అయ్యి ఆవిరిలాగా వచ్చి జిడ్డులాగా ఉండి బంకలు సాగుతూ ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఈ లిక్విడ్ అయితే తయారు చేశానండి. ఇది మురికి జిడ్డుగా ఉన్నా కానీ ఈ లిక్విడ్ స్ప్రే చేసామనుకోండి మొత్తం పోతుందన్నమాట. ఈ లిక్విడ్ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకొని డబ్బాలో పోసుకొని ఇలా స్ప్రే చేసుకోండి. నేను నిమ్మకాయని పిండేసి డైరెక్ట్గా 2-3 నిమ్మకాయలు వేసాను అనమాట. అందుకని ఫిల్టర్ చేసుకున్నాను. స్ప్రే చేసుకునేటప్పుడు మనకి నిమ్మకాయ తొక్కలు కానీ లేకపోతే నిమ్మకాయ విత్తనాలు కానీ ఏమైనా అడ్డుపడకుండా ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇలాగ డబ్బాలో పోసుకొని స్ప్రే చేసుకుంటున్నానండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే స్ప్రే చేసుకోవడం వల్ల కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి జిడ్డు మురికి ఉన్నా కానీ చక్కగా నానిపోయి వస్తుందన్నమాట. అలా స్ప్రే చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేసేయండి. వదిలేసిన తర్వాత పాత బ్రష్ ఉంటుంది కదా, సో పాత బ్రష్ని మధ్య మధ్యలో మనం లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్లో ముంచుకుంటూ ఇలాగా మరి గట్టిగా రుద్దద్దండి, కొంచెం నార్మల్గా రుద్దినా పోతుందన్నమాట జిడ్డు. ఎందుకంటే ఈ లిక్విడ్లో సర్పు, నిమ్మకాయ, సోడా ఉప్పు, మామూలు సాల్ట్, వెనిగర్ ఇవన్నీ వేసాం కాబట్టి, బాయిల్ చేసాం కాబట్టి మనం స్ప్రే చేసి 5 మినిట్స్ వదిలేయడం వల్ల మొత్తం నానిపోతుందండి మురికి అనేది. మనం గట్టిగా రఫ్ చేసినా కానీ గ్రిల్స్కున్న పెయింటింగ్ పోతుంది, మళ్ళీ మొత్తం పెయింటింగ్ అంతా పోతే బాగోదు కదా. సో అందుకని చెప్పేసి స్ప్రే చేసిన తర్వాత 5 మినిట్స్ వదిలేసేసారనుకోండి మొత్తం నానిపోయి మామూలు బ్రష్తో మధ్య మధ్యలో లిక్విడ్తో ముంచేసి బ్రష్తో రఫ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఫస్ట్ టైం గ్రిల్స్ చూసారు కదండి ఎంత నల్లగా ఉన్నాయో. ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత తడి క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసానండి. ఇప్పుడు నీట్గా తెల్లగా ఉన్నాయన్నమాట. నేను ఈ లిక్విడ్ వచ్చేసి ఒక 2 లీటర్స్ దాకా తయారు చేశానండి. నాకు మొత్తం 1 లీటర్ అయితే అయిపోయింది. ఇంకొక 1 లీటర్ వచ్చేసి గ్యాస్ కౌంటర్ దగ్గర క్లీన్ చేద్దామని చెప్పేసి పెట్టుకున్నాను. అయితే ఇది రోజు కూడా యూజ్ చేయొచ్చండి. సో దీనివల్ల వెనిగర్ వేసాం కాబట్టి ఈగలు, దోమలు, చీమలకి ఇవి స్మెల్ పడదంట, వెనిగర్ స్మెల్ పడదంట చీమలకి. సో వెనిగర్ వేసాం కాబట్టి ఇది రోజు కూడా గ్యాస్ కౌంటర్ దగ్గర క్లీన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఎక్కువగానే తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. కిటికీలన్నిటికీ స్ప్రే చేసి తడి క్లాత్ పెట్టి తుడిచేసానండి. కిటికీల పని అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఇందాక చీమల మందు రాశాను కదా, వాటి మీద పేపర్స్ వేసేసి స్టీల్ డబ్బాలన్నీ ఒక రోలో, ప్లాస్టిక్ డబ్బాలన్నీ ఒక రోలో పెట్టేస్తూ ఉన్నాను. రేవతి అరుణ్ అందిస్తూ ఉన్నారనమాట. మధ్యలో రేవతి కనిపించలేదు కదా, అయితే కిటికీలు క్లీన్ చేసేటప్పుడు బ్రష్ పెట్టి నేను కూడా క్లీన్ చేస్తానని చెప్పేసి గోల పెట్టేసింది. చేనే పెట్టేస్తుందని చెప్పినా వినలేదనమాట. సో నీళ్లు మీద పోసుకుంటుంది మురికి నీళ్ళు అని చెప్పేసి కొంచెం గట్టిగా గదివానండి. అందుకని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ రూమ్లోకి వెళ్ళింది. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏం చేస్తున్నారా అని చెప్పేసి వచ్చేసింది అనమాట. అప్పటికి ఇంకా కిటికీల పని అయిపోయింది కదా, కొన్ని చిన్న చిన్న క్యారేజీలు అంది అమ్మ అంటే నేను అంది అని చెప్పేసి కొంచెం మారం చేసిందనమాట. కొంచెం దాన్ని బతిమలాడాను. ఇంకా అరుణ్కి అందిస్తూ ఉంటే ఇంకా అరుణ్ కొన్ని కొన్ని డబ్బాలు నాకు అందిస్తూ ఉన్నాడనమాట. క్యారేజీలు, ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా వాళ్ళు అందిస్తూ ఉంటే ఇంకా షెల్ఫ్లో పెట్టేశాను. ఇది గ్యాస్ కౌంటర్ దగ్గర అండి. గ్యాస్ కౌంటర్ దగ్గర కూడా ఇంకా కొన్ని మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పప్పులు ఉంటాయి కదా, తాలింపు సామాన్లు అన్నీ, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా ఈ స్టాండ్లో పెట్టుకుంటానమాట. ఇంకా దీనికి కూడా చీమలు పట్టకుండా ఫస్ట్ ముందు గ్యాస్ కౌంటర్ దగ్గర క్లీన్ చేసుకొని చీమల బల్పని రాసేసి పేపర్ వేసేసి స్టాండ్ పెట్టేశాను. వంటగదిలో సామాన్లన్నీ కూడా హాల్లో పెట్టేశాం కదండి. హాల్ మొత్తం వంటగది సామాన్లతో నిండిపోయిందనమాట. వామ్మో ఇన్ని సామాన్లు ఉన్నాయా అనిపించింది. గిన్నెలు, గరిటెలు, డబ్బాలు, కారాలు, ఉప్పులు చాలా ఉన్నాయండి. సో వంటగదిలో అన్ని షెల్ఫ్లో ఉండబట్టి మనకి అంతగా అనిపించలేదు. కానీ ఒక్కసారిగా డీప్ క్లీనింగ్ అయ్యేసరికి వంటగది మొత్తం కూడా ఖాళీ చేశాం కదా, మొత్తం నిండిపోయిందనమాట హాలు. వంటగది షెల్ఫ్లో పెద్ద పెద్ద డబ్బాలు, స్టీల్ క్యారేజీలు పెట్టడానికి వంటగది షెల్ఫ్లు కూడా సరిపోవు అనమాట. గ్యాస్ కౌంటర్ దగ్గరే పెట్టేస్తూ ఉంటాను అనమాట, కింద పెట్టేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు కింద కడగాలి కాబట్టి ఇంకా అవన్నీ హాల్లోనే పెట్టేశాను. కొన్ని గ్లాసులు, గిన్నెలు అవన్నీ కూడా పేపర్స్ వేసేసి షెల్ఫ్లో పెట్టేశానండి. ఇంకొకసారి ప్లేట్లు స్టాండ్ కూడా కడిగేద్దామని చెప్పేసి ప్లేట్లు స్టాండ్లు అన్నీ కూడా ఒక టబ్లో పెట్టేశాను. గిన్నెలు, చిన్న చిన్న గిన్నెలు అవన్నీ ఉంటే టబ్లో పెట్టేసి లిక్విడ్ తయారు చేశాను కదా, ఆ లిక్విడ్ మొత్తం స్ప్రే చేసేసి అలాగే ఉంచాను అనమాట. తర్వాత గోడలకు ఉన్న గిన్నెల స్టాండ్ ఉంది కదండి, అది కూడా స్టీల్ పీస్ పెట్టి రుద్దేసి కడిగేసుకున్నాను అనమాట. పక్కన సింక్ ఉంది కదా, సింక్లో వాటర్ పెట్టి కడిగేసానండి. సింక్లో వాటర్ బాగా ఫోర్స్గా వస్తాయన్నమాట. ఇంకా ప్రత్యేకంగా పైపు వేయనక్కర్లేదు, చిన్న టబ్బు పెట్టేశాను. ఆ టబ్లో వాటర్ వదిలేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 2-3 బకెట్లతో కడిగేసాను అనమాట. ఇంకా హాల్ కూడా ఇవన్నీ సామాన్లు పెట్టేశాం కదా, కొంచెం చిందరవందరగా ఉందని చెప్పేసి ఇది అయిపోయి వంటగది మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత హాల్ కూడా ఒకసారి కడిగేశానండి. ఈ లోపే మా వారు టీ పెట్టేయమన్నారు. ఇంకా నాకు కూడా మధ్యాహ్నం నుంచి తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. ఈరోజు కొంచెం పని ఎక్కువైంది కదా, తలనొప్పిగా ఉందని చెప్పేసి ఈ టీ పెట్టేశాను. పిల్లలకైతే ఇంకా పాలు కలిపి ఇచ్చేసానండి. మా వారికి ఇచ్చేసిన తర్వాత నేను కూడా తాగేశాను. వంటగది మొత్తం ఆరిపోయిన తర్వాత గ్యాస్ కౌంటర్ దగ్గర, సిలిండర్ దగ్గర కొన్ని కొన్ని పెద్ద పెద్ద డబ్బాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా పెట్టేశాను. బేషన్లు, క్యారేజీలు, డబ్బాలు ఇవన్నీ కూడా, పచ్చళ్ళు కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలిద్దరికీ స్నానం అయితే చేయించానండి. చేయించిన తర్వాత ఇదిగోండి ఇంకా ఈ గ్రాసరీస్ అన్నీ సర్దేద్దాం, మళ్ళీ కొంచెం బతికిచ్చామనుకోండి మళ్ళీ రేపు అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఖాళీ అనమాట. ఈరోజు పప్పు చేశాను. ఏమన్నా పెద్దగా పని ఉందనుకోండి ఇంక పప్పు పెట్టేశాను అనుకోండి మధ్యాహ్నానికి సాయంత్రానికి ఇంక సరిపోద్దండి. ఇంకా వేరే ఫ్రై కర్రీస్ పెట్టుకుంటే మధ్యాహ్నం ఒకటి సాయంత్రం ఒకటి చేయాల్సి వస్తుందని చెప్పేసి టమాటా పప్పు కానీ పప్పుచారు కానీ చేస్తాను. అయితే ఈరోజు టమాటా పప్పు చేశాను అనమాట. అందుకని చెప్పేసి పని కూడా అంతగా ఏం లేదు. ఇంకా సరుకులన్నీ కూడా అరుణ్ నేను ఇద్దరం కలిసి సర్దుతూ ఉన్నాము. పల్లీలు ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేస్తాం కదా, డబ్బాలు కూడా అన్నీ కూడా ఖాళీ అయిపోయాయి కదా, ఇవి మధ్యాహ్నం టైంలో కడిగేశాను అనమాట. కడిగేసి ఆరబెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా సర్దుకోవాలి. అన్నీ కూడా అరుణు సంచిలో నుంచి కింద పెట్టేస్తూ ఉన్నాడు. చూడండి రవ్వ హోల్ పడిపోయిందనమాట. కొన్ని కొన్ని ప్యాకెట్స్ బండి మీద నుంచి కిందకి దించేటప్పుడు లోపల తీసుకొస్తాం కదా, ప్యాకెట్స్ హోల్ పడిపోతున్నాయండి. ఇంకా పిల్లలు కూడా చెప్పిన మాట వినరు, ప్యాకెట్లు అవన్నీ కూడా ఇసిరిసిరి వేస్తూ ఉంటారనమాట. అందుకే రాగానే సర్దేస్తూ ఉంటాను, కానీ వంటగది క్లీనింగ్ అయిన తర్వాత పెట్టుకుందామని చెప్పేసి అలాగా 2 రోజులు పక్కన పెట్టేశాను. బస్తాలో చిన్న చిన్నవి మొత్తం కూడా అడుగును వేశారండి. షాంపూలు, సబ్బులు అడుగును వేశారు. నిన్న సబ్బు కోసం తీసేటప్పుడు పల్లీల పొట్నం చిల్లు పడిందనమాట. ఆ ఉల్లిపాయలు కూడా 2 డేస్ పక్కన పెట్టేశాను కదా, కొంచెం డాగుల్లాగా అనిపించాయి. వచ్చిన వెంటనే సర్దుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం గాలాడితేనే బాగుంటాయి కదా, దానివల్ల కొంచెం ఉల్లిపాయలు కొంచెం ఫ్రెష్గా అనిపించలేదు. అవన్నీ కూడా ఇంకా సర్దుకుంటూ ఉన్నానండి. రవ్వ అవన్నీ కూడా సపరేట్ సపరేట్గా పోసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడితో వ్లాగ్ అయితే ఏం చేస్తున్నానండి. గ్రోసరీస్ అన్నీ కూడా సర్దుకోవాలి. ఇంకా అలసిపోయాను అనమాట. ఇంకా తినేసి పడుకుంటూ పోవాలి. ఇక్కడితో వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా? Bye, take care, good night, sweet dreams, bye.